Welcome to AV news. Yadadri Bhuvanagiri జిల్లా ఆలేరు నియోజకవర్గ MLA ప్రభుత్వ విప్ బీర్ల ఐలన్న అసెంబ్లీ ముందు ప్రెస్ మీట్లో మాట్లాడుతూ కాంగ్రెస్తోనే బీసీల అభివృద్ధి అని కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్లో చెప్పిన విధంగా కట్టుబడి ఉందని తెలుపుతూ బీఆర్ఎస్ పార్టీ బీజీ రిజర్వేషన్ను 34% నుంచి 24%కు తగ్గించి బీసీలకు నష్టం చేసిందని, బీసీలకు బీఆర్ఎస్ పార్టీ సన్నాయి నొక్కులు నొక్కడం తప్ప చేసింది ఏమీ లేదని విమర్శించాడు. భారతదేశానికి రోల్ మోడల్గా తెలంగాణ రాష్ట్రం రాహుల్ గాంధీ సూచనల మేరకు రేవంత్ రెడ్డి నాయకత్వంలో BC sub committee Uttam Kumar Reddy నేతృత్వంలో 50 రోజుల్లో సుమారు 110 మంది అధికారులతోటి బీసీ కుల గణన చేపట్టిందని పేర్కొన్నారు.
మీ వల్ల కాదా? మరి ఇవాళ మీరు ఇవాళ బీసీల గురించి మాట్లాడే నైతిక విలువలు మీకు లేవు. మా రాహుల్ గాంధీ గారు కుల సర్వేల వల్ల ఏదైతే కులాలకు ఎంతుందో మేమెంతో మాకంతనే వాటా రావాలని చెప్పి ఇవాళ తెలంగాణలో రోడ్ మోడల్గా చేస్తే దాన్ని జీర్ణించుకోలేకపోతున్నాం. మేము క్లుప్తంగా కామారెడ్డి డిక్లరేషన్ లో చెప్పినాం, తప్పకుండా 42% బీసీ రిజర్వేషన్ అమలు చేస్తా అని చెప్పినాం. ఇలా 54, 56% ఉన్నటువంటి బీసీలకు మేమెంతో మాకు వాటా దక్కడం కోసం ఇలా మా ప్రభుత్వం అసెంబ్లీలో చర్చించి ఇలా దాని మీద కూడా మా గౌరవ సభ్యులందరూ కూడా 5 నుంచి 10 నిమిషాలు సమయం ఇస్తని చెప్పి మేము అవకాశం ఇస్తే దీంట్లో చర్చల్లో పాల్గొనే దమ్ము ధైర్యం లేక మీరు ఈ రకంగా మాట్లాడుతున్నారు. మరి మీరే కదా బీసీలను అన్యాయం చేసి 2019లో అణగదొక్కింది మీ ప్రభుత్వం కాదా? మరి మీరు చేసినటువంటి సర్వేలు ఏ రకంగా కూడా బయట పెట్టకుండా మీరు గోప్యంగా ఉంచి ఇలా కులాల వారిగా బర్లియాలే గొర్లియాలే కులవృత్తులు చేసుకోవాలని తప్ప రాజకీయంగా కానీ ఉపాధి పరంగా కానీ విద్యాపరంగా ఎక్కడ కూడా మీ ప్రభుత్వం అవకాశాలు కల్పించలే. ఇలా మా గౌరవ రాహుల్ గాంధీ గారు ఇలా కులగణన ద్వారా అన్ని కులాలకు ప్రాతినిధ్యం ఉండాలనే ఉద్దేశంతో తెలంగాణలో రోడ్ మాల్ తీసుకొని మొన్న పార్లమెంట్ లో కూడా తెలంగాణ గళం వినిపించడం జరిగింది. ఇది కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి చిత్తశుద్ధి. ఇలా మళ్ళీ మీరు బీసీలకు అన్యాయం చేసి బీసీల మీద మొసలి కన్నీరు కాస్తున్నారు. తెలంగాణ ప్రజలు మళ్ళొక్కసారి తప్పుదోదాన్ని పట్టడానికి చూస్తున్నారు. ఇప్పుడు 2 గంటలకు మీకు అవకాశం ఇస్తున్నాం. అసెంబ్లీలో బీసీల పక్షాన ఈ కులగణ పక్షాన మీకు దమ్ము ధైర్యం ఉంటే చర్చల్లో పాల్గొనని చెప్పి హరీష్ రావు గారికి, గంగుల కమలాకర్ గారికి మేము సవాల్ విసురుతున్నాం. మీరు ఏదైతే బీసీలకు అన్యాయం చేసిందో ఆ అన్యాయాన్ని ఇలా మేము వెలుగులో తీసుకొచ్చి ఈ కులగణన ద్వారా చెప్పి మా ప్రభుత్వం ఆ రకం కాదు, లెక్కలతో సహా మేము చూపిస్తాం. బీసీలకు పెద్దపీట వేయాలనే గౌరవ రాహుల్ గాంధీ గారు చేసినటువంటి సూచనకు మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన సబ్ కమిటీ ఉత్తమ్ కుమార్ రెడ్డి నేతృత్వంలో బీసీలకు కులగణన చేసి ఆ నివేదిక ఆధారంగా మొన్న సబ్ కమిటీ నిర్ణయం తీసుకుని ఇలా కేబినెట్ లో కూడా చర్చించి బీసీలకు పెద్దపీట వేయాలి, మేము ఇచ్చినటువంటి కామారెడ్డి డిక్లరేషన్ లో మేమైతే ప్రతిపాదన చేసామో దాన్ని ఇంప్లిమెంట్ చేయడం కోసం కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే మాట నిలబడే పార్టీ కాబట్టి తప్పకుండా బీసీలకు పెద్దపీట వేయడానికే ఈ కులగణన చేసింది. ఎవరో చెప్పిన మాటలు కాదు, మీడియా ముందు మాట్లాడేది కాదు, మీరు చర్చల్లో పాల్గొనాలి, లెక్కలతో సహా ఆధారాలు చూపించడానికి మా ప్రభుత్వం తాను అన్ని ఉన్నాయి. మీరు ఎక్కడనో మాట్లాడేది కాదు. ఇక్కడ శాసన మండలిలో కానీ శాసనసభలో చర్చల సిద్ధంగా చర్చల ద్వారా తెలంగాణ ప్రజలకు బీసీలకు లెక్కలు చెప్పాల్సిన అవసరం మా ప్రభుత్వం ఉంది. కాబట్టి దాని మీద ప్రత్యేక శ్రద్ధ ఈరోజు ప్రత్యేకంగా పెట్టడం జరిగింది.